హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్యాక్ డాట్స్ అనేది ఏ విధంగా వేసుకోవాలి, షోల్డర్ మధ్యలో సగానికి ఈ విధంగా మడిచేసి చూడండి, కరెక్ట్గా స్ట్రైట్గా రావాలన్నమాట. ఈ మడత అనేది ఇలా గట్టిగా ప్రెస్ చేయండి, అప్పుడు అన్నిటికీ మడత అనేది వచ్చేస్తుంది అనమాట. అలా టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఎన్ని పీసులైనా సరే ఇలా టక్స్ అనేది పడిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ డాట్స్ పొడవు కోసం ఒక 4 ఇంచులు మాత్రం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా క్రాస్గా డాట్స్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఇది ఖర్చు అనమాట, బ్యాక్ పార్ట్ ఖర్చు అది. చూడండి, ఇప్పుడు డాట్స్ అనేది ఈ విధంగా ఇచ్చేసాము. ఇప్పుడు అవతల వైపును కూడా మార్కింగ్ అనేది పడాలంటే ఈ విధంగా మన మార్కింగ్ అనేది ఆల్రెడీ పడిపోద్ది అనమాట. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. మనం ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా మార్కింగ్ అనేది పడిపోతుంది అనమాట. Okay friends, full video link అనేది కింద ఉంది, చూసేసేయండి.